అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖర్, నేను ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను. రెండు వేల పదవ సంవత్సరంలో నేను ధ్యానంలోకి రావడం జరిగింది. సో రెండు వేల పన్నెండవ సంవత్సరంలో పత్రీజీ గారు కామారెడ్డిలో ఒక ప్లేస్లో భూమి పూజ చేయడం జరిగింది. సో అప్పుడు మేము ఎవరం కూడా మాకు ఈ ధ్యానం అనేది పూర్తిగా తెలియదు, ఆ ప్లేస్కి మేము వెళ్ళలేదు. మేము ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఒక టీమ్గా ఏర్పడ్డాము. పిరమిడ్ నిర్మాణం కోసం స్థలం కోసం చాలా వెతకడం జరిగింది. ఆ స్థలం అప్పుడు కేటాయించినటువంటి స్థలం ఆల్రెడీ ఆక్యుపై అయిపోయింది అని చెప్పేసి వేరే వాళ్ళు చెప్పడం వల్ల మేము వేరే ప్లేస్ కోసం వెతకడం జరిగింది. చాలా వెతికిన తర్వాత మళ్ళీ చివరికి ఎక్కడైతే పత్రి సారు భూమి పూజ చేశారో ఆ ప్లేస్ మాకు తిరిగి వచ్చింది. ఆ విధంగా ఈరోజు అక్కడ fifty four by fifty four సైజులో శ్రీ సరస్వతి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం పేరుతోటి పిరమిడ్ నిర్మాణం ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు అది నిర్మాణంలో ఉంది. తర్వాత మేము దాదాపుగా కామారెడ్డి అంటే ఎక్కువగా టీచర్లు ఉంటారని దామోదర్ రెడ్డి సార్ ఎప్పుడు చెప్తుంటారు. ఎందుకంటే ఎక్కువగా టీచర్లు ధ్యానంలో ఉన్నారు. దాంతోపాటు చాలామంది కుటుంబ సభ్యులు ధ్యానంలో ఉన్నారు. సో మేము కామారెడ్డి కామారెడ్డి చుట్టుపక్కల గ్రామాలలో ధ్యాన ప్రచారం చేస్తూ చాలా చక్కగా కార్యక్రమాలు నిర్వహించ నిర్వహిస్తున్నాము. రీసెంట్గా మాకు కామారెడ్డి లోకల్లో పిరమిడ్ ధ్యాన మందిరం, వాగ్దేవి పిరమిడ్ ధ్యాన మందిరం రావడం జరిగింది. పిరమిడ్ సెంటర్ రావడం జరిగింది. శ్రీనివాస్ సార్ అని సారు ధ్యానంలోకి వచ్చిన తర్వాత మరి మనకు ఒక సెంటర్ ఉండాలి అని చెప్పేసి మేము ఎన్నో రోజుల నుంచి అది అనుకుంటున్నాము, కానీ మాతోటి కాలేదు. సార్ రాగానే నేను ఒక ఇల్లు నిర్మిస్తున్నాను, దాన్ని సెంటర్కి ఇస్తానని చెప్పేసి సార్ సెంటర్కి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా కామారెడ్డిలో సెంటర్ వచ్చింది. ఈరోజు ప్రతిరోజు మూడు గంటల అఖండ ధ్యానం, సామూహిక ధ్యానం జరుగుతూ ఉంది. ఆ విధంగా కొత్త కొత్త మాస్టర్స్ అందరూ కూడా ఇప్పుడు వస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ధ్యానం చెప్తున్నాం కానీ వాళ్ళకి ఒక కూర్చొని ధ్యానం సాధన చేస్తే కానీ దాని అనుభవాలు తెలుస్తాయి. సో ఆ విధంగా సెంటర్ ద్వారా మాకు ఈరోజు ఈరోజు ఎంతో బెనిఫిట్ జరుగుతూ ఉంది. సో వారికి ఒకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను శ్రీనివాస్ సార్ గారికి. ఇలా మా కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఇక్కడికి కూడా చాలామంది కామారెడ్డి నుంచి మాస్టర్స్ రావడం జరిగింది. మరి ఇక్కడ ఏర్పాట్లు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ విధంగా చక్కని ఏర్పాట్లు చేసినటువంటి ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారికి మరియు టీం అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.